ఐశ్వర్యపు సంచి. రాసినవారు లక్ష్మీ గాయత్రి గారు. కేశవయ్య జానకమ్మలకు చంద్రం ఒక్కడే సంతానం. స్వతహాగా తెలివైన వాడైనప్పటికీ చంద్రం తన సోమరితనం వల్ల నలుగురిలోనూ చులకన కాసాగాడు. ఇలా ఉండగా ఒకసారి జానకమ్మ తమ్ముడు సూరయ్య అక్కగారిని చూసిపోవటం కోసం వచ్చాడు. తమ్ముడితో కష్టసుఖాలు మాట్లాడుతూ కొడుకు గురించి కూడా చెప్పుకొని కళ్ళనీళ్లు పెట్టుకున్నది జానకమ్మ. సూరయ్యకు మేనల్లుడంటే చాలా అభిమానం. అతడు తన కూతురు పార్వతిని చంద్రానికిచ్చి పెళ్లి చేయాలని కూడా ఆశపడుతూ ఉండేవాడు. ఆ కారణంగా అతడు వచ్చిన మర్నాడు చంద్రాన్ని పిలిచి దగ్గర కూర్చోపెట్టుకుని హితబోధ చేయసాగాడు. అయితే చంద్రం మొదట్లోనే మేనమామను అడ్డుకుంటూ, అమ్మానాన్నలంటే అభిమానము, వారిని సుఖపెట్టాలనే కోరిక నాకు లేవనుకుంటే నువ్వు పొరపాటు పడ్డట్టే మామయ్య. కాస్త ఆలస్యమైన అనంతైశ్వర్యాన్ని సంపాదించి అమ్మను నాన్నను సుఖపెట్టాలన్నదే నా కోరిక అన్నాడు. ఆ మాటలకు ఆశ్చర్యపడుతూనే సూరయ్య, ఇప్పుడు నీకు డబ్బుకు లోటేమొచ్చింది? నీ తండ్రికున్న ఆస్తికంతకు నువ్వే వారసుడివి. నాకున్న ఒక్క బిడ్డను నీకు కట్టపెట్టి నా ఆస్తి కూడా పూచిక పుల్లతో సహా నీకు అప్పచెపుతాను. అదంతా నీకు చాలదా అని ప్రశ్నించాడు. మేనమామ మాటలకు చంద్రం ఒక క్షణం మౌనం వహించి చివరకు కొద్దిపాటి సంకోచంతోనే, అసలు సంగతి నీకు ఇప్పుడే చెప్పటం మంచిది మామయ్య. పార్వతీని నేను చేసుకోలేను. మాలతిని చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అన్నాడు. మాలతి భూస్వామి రంగరాజు కూతురు. అందానికి అప్సరసగా ఆ ఊళ్ళోనే కాక చుట్టుపక్కల ఊళ్లలో కూడా పేరు పడింది. ఈ విషయాలతో పాటు రంగరాజు కూతుర్ని సామాన్యులకు ఇవ్వడన్న విషయం కూడా అందరికీ తెలుసు. మాలతి పేరు వింటూనే సూరయ్యతో పాటు చంద్రం తల్లిదండ్రులు కూడా అమితాశ్చర్యం చెందారు. అది గమనించిన చంద్రం నవ్వి, రంగరాజు గారిని ఒప్పించేందుకే నేను అనంతైశ్వర్యాన్ని సంపాదించబోయేది. ఆయనే స్వయంగా వచ్చి పిల్లనిచ్చేలా చేయగలను. అదృష్టవంతుణ్ణి ఐశ్వర్యం తేలికగానే వరిస్తుంది. ప్రతి కార్తీక మాసంలోనూ మన ఊరుకు వచ్చే శివానంద స్వామిని దర్శించుకుని నా అదృష్టాన్ని పరీక్షించుకోదలిచాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 2 రోజులు గడిచి చంద్రం ఎదురుచూస్తున్న శివానందస్వామి రావటం జరిగింది. చంద్రం ఆయనను కలుసుకుని తన కోర్కె వెల్లడించాడు. శివానందస్వామి నవ్వి, నేనింకా మరొక వారం పాటు ఇక్కడ ఉంటాను. రోజూ నా దగ్గరకు వస్తూ ఉండు చూద్దాం అన్నాడు. వారం గడిచింది. ఆ రోజు ఎప్పటిలాగే చంద్రం వెళ్ళగానే శివానందస్వామి అతణ్ణి కూర్చోమని చెప్పి పక్కనే ఉన్న ఒక తెల్లని సంచి తీసి అతడికిచ్చి, సంచిలో చెయ్యి పెట్టి చూడు అన్నాడు. చంద్రం ఆశ్చర్యపోతూ సంచిలో చెయ్యి పెట్టి పైకి తీశాడు. చిత్రంగా అతడి గుప్పెట నిండా బంగారు నాణేలున్నాయి. చంద్రం పరమానందంతో, స్వామీ, ఒక్క సందేహం. నేను కోరిన ఇన్నాళ్లకు నా కోరిక తీర్చారంటే ఇన్నాళ్లు నన్ను పరీక్షించి నా అర్హతను నిర్ణయించారని భావిస్తున్నాను. అవునా స్వామి అని ప్రశ్నించాడు. శివానంద స్వామి అతడి ప్రశ్నకు నవ్వి, అలా భావిస్తున్నవాడివి ఆ అర్హత ఏమిటో కూడా నువ్వే చెప్పు అన్నాడు. చంద్రం తడుముకుంటూ, నా మంచితనం ఒక అర్హత కాదా స్వామి అని ప్రశ్నించాడు.
అంటే లోకంలో మంచి వాళ్ళందరూ కష్టించకుండా వచ్చే ఐశ్వర్యానికి అర్హులే అంటావా అని ఎదురు ప్రశ్నించాడు శివానందస్వామి. ఈసారి చంద్రం తడుముకోకుండా, మంచితనానికి తెలివి, ధైర్యం కూడా ఉండాలి. నేను దీని సహాయంతో నా కుటుంబాన్ని సంతోషపెట్టటమే కాక కల్పవృక్షము, కామధేనువు ఉన్న విక్రమార్క మహారాజులాగా ఎన్నో ప్రజోపయోగమైన కార్యాలు చేస్తాను, బీదలను ఆదుకుంటాను అన్నాడు. అందుకు శివానందస్వామి నవ్వి, నువ్వు ఎంత అమాయకుడివో విక్రమార్కుడితో నిన్ను పోల్చుకోవటంలోనే తెలుస్తున్నది. నీ బుద్ధి మాటల ద్వారా జ్ఞానార్జన చేయగలిగింది కాదని గ్రహించిన నేను నీకీ సంచి ఇచ్చాను. అనుభవం ద్వారా నీకు పాఠం నేర్పదలిచాను. నా ఊహ ప్రకారం నువ్వు పక్షం రోజుల లోపలే ఈ సంచి నాకు తిరిగి ఇవ్వటానికి తహతహలాడతావు. అప్పటికి నేను ఇక్కడికి 50 క్రోసుల దూరంలో ఉన్న శాంతి భవనంలో ఉంటాను. అక్కడికి రా, నీకు శుభం జరుగుకాక అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరాడు. మర్నాటికల్లా చంద్రానికి లభించిన సిరి గురించి ఊరంతా తెలిసిపోయింది. అతడి స్నేహితుడు కైలాసం చంద్రాన్ని అభినందిస్తూ, ఒరే చంద్రం, వజ్రాల హారం కావాలని నా భార్య ఏనాటి నుంచో కోరుతున్న సంగతి నీకు తెలుసు కదా. బడుగు జీవిని, దాని కోరిక తీర్చలేకపోయాను. ఇప్పుడు నీ చెల్లెలి కోరిక తీరుస్తావో లేదో అంతా నీ ఇష్టం అన్నాడు. ఈ విధంగా చంద్రాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరికి అవసరాలు, బాధలు పుట్టుకురాసాగాయి. అందరూ తలొక కారణం చెప్పి చంద్రాన్ని డబ్బు అడగటం ప్రారంభించారు. క్షణక్షణానికి అలా అడిగేవారి సంఖ్య పెరగసాగింది. ఇంత జరుగుతున్నా తన ఊహ ప్రకారం రంగరాజుగారు కూతుర్ని ఇస్తానని రాకపోవటం చంద్రాన్ని ఆశ్చర్యపరిచింది. చివరకు అతడే కైలాసాన్ని, నరసింహం అనే మరొక స్నేహితుణ్ణి రంగరాజు వద్దకు పంపాడు. వాళ్ళు తిరిగి వచ్చి చెప్పిన మాటలతో చంద్రం కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. వాళ్లతో రంగరాజు అన్న మాటలు ఇవి. నేను నా కూతుర్ని డబ్బు గలవాడికి ఇవ్వాలి అనుకోలేదు, గొప్పవాడికి ఇవ్వాలనుకున్నాను. మీ స్నేహితుడు ధనవంతుడే కాని గొప్పవాడు కాదు. వ్యక్తిత్వం ద్వారా గౌరవ మర్యాదలు, భగవంతుడిచ్చిన శారీరక మానసిక శక్తుల ద్వారా ధన సంపాదన చేసేవాడే గొప్పవాడని మీ స్నేహితుడికి తెలియచెప్పండి. ఆ రోజంతా తెగని ఆలోచనలతో సతమతమయ్యాడు చంద్రం. ఆ రాత్రి అతడిని 10 మంది తనను డబ్బు కోసం పీక్కు తింటున్నట్టు, ఇవ్వకపోతే చితకబాదుతున్నట్టు కల వచ్చింది. మర్నాడు తెల్లవారుజామునే నిద్రలేచిన చంద్రం పెరట్లో పనిచేసుకుంటున్న తల్లితో, అమ్మా, నేను పార్వతిని చేసుకుంటానని మామయ్యకు కబురు పంపు. నేను శాంతివనం వెళ్ళి శివానందస్వామిని దర్శనం చేసుకుని వస్తాను అన్నాడు. జానకమ్మ ఆశ్చర్యంగా, శాంతివనం వెళ్లడం దేనికిరా అని అడిగింది. దానికి చంద్రం పెద్దగా నవ్వి తల చూపిస్తూ, మనిషికి ఐశ్వర్యంతో పాటు సుఖశాంతుల్ని కూడా సంపాదించి ఇచ్చే సంచిని మెదడు అనే పేరుతో భగవంతుడు ఇక్కడ అమర్చే సృష్టించాడన్న సంగతి నాకిప్పుడే తెలిసింది. ఇక మాయ సంచితో నాకు పనిలేదు. దాన్ని స్వామికి తిరిగి ఇచ్చేసి నాకు భగవంతుడిచ్చిన అసలైన ఐశ్వర్యపు సంచికి పట్టిన దుమ్ము పూర్తిగా దులిపించుకుని వస్తాను అన్నాడు.
ఆదర్శదంపతులు. రాసినవారు వి. రామమోహన్ రావు గారు. పూర్వం ప్రయాగలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆయన సంపన్నుడే కాక సజ్జనుడు కూడా. ఆయన భార్య అన్ని విధాలా భర్త వంటిదే. ఆ భార్యాభర్తలు ఆదర్శ దంపతులలాగా ఉండేవారు. వారి జీవితాలకు ఒకటే కళంకం. అదేమిటంటే వారి కుమారుడు శశికేతుడు అనేవాడు. శశికేతుడు పరమ పాపిష్టి. వాడు పసితనం నుంచి చెడు సహవాసాలు చేసి దుర్మార్గంలో పడిపోయాడు. తండ్రి ఎంత మందలించినా, తల్లి ఎంత బతిమాలినా వాడి పద్ధతి కొంచెం కూడా మారలేదు. వాడి మూలాన వాడి తల్లిదండ్రులు నలుగురిలోనూ తల ఎత్తుకు తిరగటానికి కూడా వీలు లేకుండా పోయింది. వర్తకుడికి ఊరి పూజారి ఆప్తమిత్రుడు. అంచేత వర్తకుడు తన కొడుకు విషయం పూజారితో చెప్పుకున్నాడు. మా శశి దుర్మార్గం ఆనాటికానాడు హెచ్చిపోతున్నది కాని కొంచెం కూడా తగ్గేటట్టు లేదు. ఏళ్లు పైన పడితే వాడే సరి అయిన మార్గంలోకి వస్తాడని ఆశపడ్డాను కాని ఆ ఆశ కాస్తా పోయింది. ఏం చేస్తే వాడు బాగుపడతాడో మీరైనా చెప్పండి. నా భార్య సగం వాడి మూలానే మనోవ్యాధితో తీసుకుంటున్నది. వాడు బాగుపడకపోతే అది జీవించదు అన్నాడు వర్తకుడు. నిజం చెప్పాలంటే మీ ఇద్దరి మంచితనమే వాణ్ణి ఇంతకు తెచ్చింది. మీ అండ చూసుకునేవాడు అచ్చిపోసిన ఆంబోతులాగా తిరుగుతున్నాడు. నా మాట విని వాణ్ణి దూరదేశం పంపేయండి. అక్కడ వాడికి పరపతి ఉండదు, దుర్వ్యయం చేయటానికి డబ్బు ఉండదు. తప్పనిసరిగా వాడు తన బతుకు తెరువు తానే చూసుకోవలసి వస్తుంది. బాధ్యత పైన పడుతుంది. ఆ తర్వాత వాడే మారిపోతాడు, ప్రయోజకుడవుతాడు కూడా అన్నాడు పూజారి. ఈ సలహా వర్తకుడికి సరిగానే తోచింది. ఆయన తన కుమారుణ్ణి పిలిచి, నాయనా, నువ్వు దూరదేశం వెళ్ళి ప్రయోజకుడివై కీర్తి తెస్తే నేను చాలా సంతోషిస్తాను. నీకు ఏ దేశం వెళ్ళాలని ఉన్నది అని అడిగాడు. నన్ను కాశీకి పంపించండి అన్నాడు శశికేతుడు. ఆ పుణ్యక్షేత్రంలో మహాపాపులు విచ్చలవిడిగా సంచరిస్తూ ఉంటారని వాడు తన స్నేహితులు చెప్పగా విని ఉన్నాడు. కాశీనగరంలో పూజారికి దూరపు బంధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేర ఒక ఉత్తరం రాసి పూజారి వర్తకుడి కొడుకుకి ఇచ్చాడు. దాన్ని తీసుకుని శశికేతుడు కాశీకి బయలుదేరాడు. పూజారి చేసిన ఆలోచన ఫలించినట్టే కనపడింది. ఎందుకంటే కాశీలో ఉండే ఆయన బంధువు శశిని గురించి అప్పుడప్పుడు మంచిగానే ఉత్తరాలు రాస్తూ వచ్చాడు. ఈ ఉత్తరాలను పూజారి పట్టుకుపోయి వర్తకుడికి చదివి వినిపించేవాడు. వర్తకుడు ఆయన భార్య కూడా తమ కొడుకు ప్రయోజకుడవుతున్నాడని ఎంతో ముచ్చటపడ్డారు. ఇంతలో పిడుగుపడ్డట్టయింది. కాశీ నుంచి శశికేతుడి గురించి పూజారికి ఒక ఉత్తరం వచ్చింది. శశికేతుడికి మరికొందరు తాగుబోతు జూదారులకు ఏదో తగాదా వచ్చింది. దాని ఫలితంగా మిగిలిన వాళ్లు శశికేతుడిని పొడిచి చంపారు. దూరదేశం వెళ్లినా శశికేతుడు మారలేదన్నది పూజారికి స్పష్టమైంది. ఈ దుర్వార్తను తన స్నేహితుడైన వర్తకుడి చెవిని వేయటం ఎట్లాగో పూజారికి అర్థం కాలేదు. కాని నిజం దాచి లాభం లేదు. వర్తకుడి భార్య అసలే రోగిష్టి మనిషి. ఒంటరిగా పిలిచి వర్తకుడితోనే ఈ మాట చెప్పటానికి నిర్ణయించాడు పూజారి.
తన కొడుకు దుర్మరణం గురించి విని వర్తకుడు దిమ్మెరపోయాడు. కాని ఆయన కన్నీరు కార్చి ఏడవలేదు. ఇటువంటిదేదో జరుగుతుందని నేను చాలా కాలంగా అనుకుంటూనే ఉన్నాను. భయపడ్డదంతా జరిగింది. దూరదేశం పంపితే వాడు మారతాడనుకున్నాం. కాని వాడు మారలేదు. మారే రకం కూడా కాదు అన్నాడాయన విచారంగా. తర్వాత ఆయన పూజారికేసి తిరిగి, బాబూ, మీరీ సంగతి నా భార్యకు మటుకు తెలియనివ్వకండి. అసలే దాని ఆరోగ్యం ఏమీ బాగాలేదు. ఈ మాట వింటే గుండె పగిలి చచ్చిపోతుంది. అది ఇంకా ఎంతో కాలం బతకదు. తన కొడుకు దూరదేశంలో ఉన్నా సుఖంగా ఉన్నాడనుకుంటూ చావనివ్వండి. మీరు ఎప్పటిలాగే మీ బంధువు రాసినట్టుగా ఉత్తరాలు తెచ్చి దానికి నాకు వినిపిస్తూ ఉండండి అన్నాడు. అలాగే చేస్తాను, మీరేమీ విచారించకండి. ఆ ఇల్లాలికి బాధ ఏమాత్రం కలగకుండా నేను చూస్తాను అన్నాడు పూజారి. ఆయన నెలకొకసారి ఒక ఉత్తరం సృష్టించి వర్తకుడి ఇంటికి వెళ్ళేవాడు. ఏమండోయ్, కాశీ నుంచి ఇంకో ఉత్తరం వచ్చింది. మీవాడు సుఖంగా ఉన్నానని మీతో మరీ మరీ చెప్పమన్నాడట. అన్నట్టు మీ వాడికి త్వరలోనే రాజుగారి దగ్గర కొలువవుతుందని మా బంధువు గట్టిగా అంటున్నాడు అనేవాడు. ఇంకోసారి వచ్చే వైశాఖ పాడ్యమి నుంచి మీవాడు కొలువులో ప్రవేశిస్తున్నాడట అనేవాడు. మరొకసారి మీ వాడికి రాజుగారు గొప్ప బహుమతి ఇచ్చారట. వాడి పెళ్లి విషయం తానే చూస్తానని కూడా అంటున్నాడట అనేవాడు. వేరొకసారి మీ వాడికి మీ ఇద్దరినీ చూడాలని ఎంతగానో ఉందట. సెలవు దొరకటమే వ్యవధిగా తిరిగి వచ్చేస్తానంటున్నాడు అనేవాడు. పూజారి వచ్చినప్పుడల్లా వర్తకుడు ఆయన భార్య ఎంతో ఆనందంతో స్వాగతం చెప్పేవారు. ఆయన చెప్పే విషయాలను అతి శ్రద్ధగా వినేవారు. వర్తకుడి భార్య బాధతో మంచం పట్టి ఉన్నా కూడా పూజారిని చూడగానే తన మొహంలో బాధ ఏమాత్రం తెలియనివ్వక ఎంతో ఆనందం కనబరిచేది. ఇంత మంచి ఇల్లాలిని మోసం చేస్తున్నాను కదా అని పూజారి లోలోపల చాలా నొచ్చుకునేవాడు. కాని తాను తెచ్చిన అబద్ధపు వార్తలు విని ఆవిడ పొందే ఆనందం చూడగానే ఆయనకు నేను చేసేది మంచి పనే, ఆ ఇల్లాలు ఆనందం పొందటం కన్నా కావలసిందేమిటి అనిపించేది. ఈ విధంగా 4 ఏళ్లు గడిచాయి. వర్తకుడి భార్య జబ్బు క్రమంగా ముదురుతూ వచ్చింది. ఆవిడ క్షయతో పూర్తిగా మంచం పట్టిపోయింది. ఆమె ఇక ఎంతో కాలం బతకదని వైద్యులు చెప్పేశారు. ఒకనాడు పూజారికి వార్త వచ్చింది. వర్తకుడి భార్య ఇప్పుడో ఇంకాసేపట్టుకో అన్నట్టు ఉన్నదని చెప్పారు. పూజారి వెంటనే బయలుదేరి వెళ్ళాడు. వర్తకుడు ఇంట్లో లేడు. నేను పోతున్నాను బాబూ, ఆ ముసలాయన భారం నీదే అన్నది వర్తకుడి భార్య పూజారిని చూడగానే. అదేమిటమ్మా అలా అధైర్యపడతారు? మీవాడు బయలుదేరి వస్తున్నాడట. ఇప్పుడే నాకు వార్త వచ్చింది. ఈ పూట కాశీ నుంచి కొందరు యాత్రికులు వచ్చారు. వారి ద్వారా మా బంధువు కబురు చేశాడు. మీరు త్వరలోనే మీ శిష్యుని కలుసుకుంటారు అన్నాడు పూజారి.
రోగి విచారంగా నవ్వి, ఆ మాట నిజమే నాయనా, ఆ లోకంలో ఇద్దరమూ కలుసుకుంటాం. ఆశ్చర్యపడకు బాబూ, నాకు చాలా కాలంగా తెలుసు. మా శశి చనిపోయాడు. కాని కాశీలో ఉన్న మీ బంధువు ఎంత ఉత్తముడు, ఆయన రుణం తీర్చుకోలేం. శశి పోయిన సంగతి తెలిస్తే ముసలాయన ఏనాడో కుంగిపోయి ఉండును. ఇన్నాళ్ళు ఈ సంగతి ఆయనకు తెలియకుండా నేను చూసుకున్నాను. ఇక మీదట ఆయనకు తెలియకుండా చూస్తానని నువ్వు ప్రమాణం చేయి నాయనా. లేకపోతే నిన్ను శాంతంగా చనిపోలేను. మావాడు పోయినట్టు ఆయనకు బతికుండగా తెలియకూడదు. ఇదే నా కోరిక అంటూ వర్తకుడి భార్య కన్నుమూసింది. పూజారికి విచారం కలగలేదు. పట్టరాని ఆనందం కలిగింది. ఎంత ఆదర్శ దంపతులు! ఒకరికి బాధ కలగకుండా ఉండాలని ఒకరు కార్చిచ్చులాంటి వార్తను తమ హృదయాలలో దాచుకున్నారు. ఆ వర్తకుణ్ణి ఆయన భార్యను మెచ్చుకుంటూ పూజారి తన ఇంటి దారి పట్టాడు.